శ్రీకృష్ణుడు తన మేనమామైనటువంటి కంసుడిని సంహరించాడని మనకి తెలుసు కదా. ఈ కంసుడు శ్రీకృష్ణుడు పుట్టక ముందు నుంచే తన చావు ఎక్కడొస్తుందో అని భయపడ్డాడు. తన చెల్లెల్ని, బావగారిని, దేవకీ వసుదేవులిద్దరినీ కూడా కారాగృహంలో బంధించాడు. మాయ చేసి తప్పించుకున్నాడేమో అని అనుమానం వచ్చి అనేక మంది రాక్షసుల్ని శ్రీకృష్ణుడు ఉన్నటువంటి ప్రాంతానికి పంపించాడు. పూతన, శకటాసురుడు, వృత్తాసురుడు, ఇలా అనేక మందిని, అఘాసురుడు, ఇలా లెక్కలేనంత మంది రాక్షసుల్ని పంపించాడు. అయినా వాళ్ళందరినీ కూడా సంహరించి మేనమామ ఉన్న చోటకే, అంటే తెలుసుకుని ఆహ్వానం పంపాడు, మేనమామ ఉన్న చోటకే వచ్చేశాడు శ్రీకృష్ణుడు. అక్కడ అనేక మంది యోధుల్ని నిలబెట్టాడు, అనేకమైన ఆటంకాలు కలిగించాడు. వాటన్నిటినీ కూడా దాటుకుని చాణూరుణ్ణి సంహరించి, అదేవిధంగా బలరాముడు ముష్టికుణ్ణి సంహరిస్తాడు. సంహరించి ఆఖరికి సింహాసనం మీద కూర్చున్న కంసుడి దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చేసి ఆయన రావటం చూసి గబగబా ఖడ్గం పట్టుకుంటాడు. గొప్ప యుద్ధం జరుగుతుందని అంతా ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. అంతా కూడా కంసుడిని పొగుడుతూ ఉంటారు, పెద్ద యుద్ధం జరుగుతుంది ఇప్పుడు అని. కానీ శ్రీకృష్ణుడు అవలీలగా అతన్ని యుద్ధం చెయ్యనివ్వకుండా ఆపి అతని జుట్టు పట్టుకుని ఆ యుద్ధ క్షేత్రంలోకి, మల్ల యుద్ధ క్షేత్రంలోకి ఒక్క తోపుతో వస్తాడు అంతే. వెంటనే భయంతో ప్రాణాలు వదిలేస్తాడు కంసుడు. ఒక్క యుద్ధం జరగలేదు, ఒక్క బాణప్రయోగం జరగలేదు. కంసుడు అతి తేలికగా ప్రాణాలను అర్పించేశాడు.